<laughs> ఏం పడేదే? ఏం పడేది? ఏం పడేదే? తీసుకు పేపర్. ఏమిటిది అది? ఏమిటిది అది? ఏమిటిది అది? పేపరా? తేడా ఏమిది? ఏమిదమ్మా? ఏమిటిది ఇది?
అమ్మమ్మ.
యేసుక్రీస్తుది ఇది. ఓ మరి యేసుక్రీస్తు కింద పడేశారు దీన్ని. మరి పంచితే జోలా పెట్టుకున్నాను పెట్టుకు బోలు కానీ పారేస్తాడు ఎవడన్నా. ఇంకా అటు పడింటే వీడు తీసుకున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, రచ్చకుడు అని ఒక పాంప్లెంట్ తయారు చేశారు. ఇందులో క్రీస్తు ఉన్నాడు, యేసు క్రీస్తు. అలాగే ఏదో రాసినారు ఇందులోన. కానీ ఇలా పంచిపెట్టి కాళ్ళ కింద తొక్కడం లాంటివి చాలా జరుగుతుంటాయి. ఇలా పంచే బదులు మడసంగా పంచకుండా ఉండింటే అయిపోతుంది కదా. చాలామంది ఏదో ఎన్నో విధాలుగా తొక్కుకుంటూ తిరుగుతున్నారు ఇది ఈ పేపర్ని. ఇప్పుడు పాపము ఎవరికి వస్తుంది? ఇది పంచిన వాళ్ళకు వస్తుందా, తొక్కిన వాళ్ళకు వస్తుందా? అది నాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే ఇక్కడ యేసుక్రీస్తు గారిది బొమ్మ ఉంది. నేను ఇది ఏదో పేపర్ అనుకున్నా, మా వాడు తీసుకున్నాడు, చూసినాను. ఏంది పేపర్ తే అని తీసుకుంటే క్రీస్తుడు ఉన్నాడు, రక్షకుడు అని. చూడండి ఇది. ఇంకా మీకు ఇలా పంచే బదులు మీ జాబ్ ఇంకా దేవుడికి ఏం రెస్పెక్ట్ ఉంటుంది చెప్పండి? కాళ్ళ కింద తొక్కలాకంటూ ఉంటే మీకేం రెస్పెక్ట్ ఉంటుంది చెప్పండి పంచే వాళ్ళకి? ఇంకా పంచి కూడా వేస్ట్ కదా. మీరు పంచిన దానికి ఈ పాపం ఎవరికి వస్తుంది? పంచిన వాళ్ళకి వస్తుందా, తొక్కిన వాళ్ళకి వస్తుందా? ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసి కామెంట్ చేయండి.